Chandrakanth Trinayani serial fame Chandu Challa alias Chandrakanth suicide Telugu వినోద పరిశ్రమలో ఒక్కసారిగా సంచలనం కలిగిస్తోంది. కొద్ది రోజుల క్రితం కారు ప్రమాదంలో తన సహనటి pavithra jayaram మృతి చెందిన సమయంలో అదే కారులో చందు కూడా ప్రయాణించాడు. అయితే పవిత్ర అక్కడికక్కడే మృతి చెందగా చందు మాత్రం స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. కానీ పవిత్ర లేదనే వాస్తవం నుంచి బయటికి రాలేకపోయాడు. అయితే ఇప్పుడు చందుతో ఆరేళ్లుగా వివాహేతర సంబంధం కొనసాగిస్తున్న pavithra jayaram మరణించిన కొద్ది రోజులకే తన నివాసంలో ఉరివేసుకుని మరణించడంతో టెలివిజన్ ఇండస్ట్రీ తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతోంది. ఇక ఆయన లేరనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతోంది. ఆయన సన్నిహితులు, కుటుంబ సభ్యులు గుండె పగిలేలా రోదిస్తున్నారు. అయితే మరణానికి ముందు తన వాట్సాప్ చాట్లో వెల్లడించిన కొన్ని విషయాలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. తన భార్య త్రినయని ఫేమ్ pavithra jayaram మరణించినప్పటి నుంచి పుట్టెడు దుఃఖంలో మునిగిపోయాడు. తన కళ్ళ ముందే ఆమె మరణించినా జీర్ణించుకోలేకపోయాడు. తన స్నేహితులతో తన బాధను చెప్పుకుంటూ బోరున ఏడ్చాడు. పవిత్ర లేని జీవితం నాకొద్దు, నేను కూడా చనిపోతానని చెప్పాడట స్నేహితులకి. అయితే ఇక తన స్నేహితులతో చేసిన వాట్సాప్ చాటింగ్లో నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నా, ఈ జన్మకు ఇదే సరిపోతుంది అని వాట్సాప్ ద్వారా తెలియచేసినట్లు తెలుస్తోంది. పవిత్ర లేని జీవితాన్ని కొనసాగించడం కంటే నేను వెళ్ళిపోతేనే కరెక్ట్, లేదా నేను పిచ్చోడ్నైపోయి లేదా తాగుబోతునైపోతా, ఇంట్లో వాళ్లను ఇబ్బంది పెట్టడం నాకు నచ్చటం లేదు అని వాట్సాప్ చాట్లో స్పష్టంగా మాట్లాడాడు. చందు పంపిన ఆ వాట్సాప్ చాట్ని తన ప్రాణ స్నేహితులు మీడియాకు అందించారు. పోలీసులకి షేర్ చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ఆయన వాట్సాప్ చాట్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతోంది. అయితే తాము ఎంత నచ్చ చెప్పినా ఆయనను డిప్రెషన్ నుంచి బయటికి తీసుకొచ్చేందుకు ఎంత ప్రయత్నించినా ఆయన మరణించాడు. కానీ ఆయన దారుణమైన నిర్ణయాన్ని తీసుకున్నారని స్నేహితులు వారి యొక్క భావాలను వ్యక్తపరుస్తున్నారు. అంతేకాదు, కొన్ని ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూస్లో కూడా చందు పవిత్రతో ఉన్న అనుబంధాన్ని వెల్లడించాడు. తను లేని జీవితం కష్టమంటూ తన ఆలోచనను అప్పుడే చెప్పకనే చెప్పాడు. పవిత్రపై తనకున్న ప్రేమ, వీరిద్దరూ సాగించిన ప్రయాణం అంతా కూడా చందు మనసులో తీవ్రమైన మనోవేదనకు కారణంగా కనిపిస్తోంది. మరోవైపు చందుకు భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. చందు మృతితో వారు రోదనలు చందు మృతితో వారి రోదనలు మిన్నంటుతున్నాయి. ఇదిలా ఉండగా శుక్రవారం సాయంత్రం ఆత్మహత్య చేసుకున్న చందు పార్థివ దేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆయన మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. ప్రాథమికంగా అనుమానాస్పద మరణంగా కేసు నమోదు చేశారు. దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.